పీడీఎస్ బియ్యాన్ని కొనుగోలు చేసి తరలిస్తే పీడీ యాక్ట్ నమోదు చేస్తామని వికారాబాద్ జిల్లా ఎస్పీ కోటిరెడ్డి హెచ్చరించారు. టాస్క్ ఫోర్స్ ఆధ్వర్యంలో దాడులు నిర్వహించి పీడీఎస్ బియ్యం తరలిస్తున్న రెండు వాహనాలను ముప్పై క్వింటాల బియ్యాన్ని స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేశామని ఎస్పీ అన్నారు. ఇక ఎంతటి వారైనా అక్రమ వ్యాపారానికి సహకరిస్తే వదిలిపెట్టమని అన్నారు.
టీము నిన్న మధ్యాహ్నం పెద్దేములు మండలం మంచాన్పల్లి గ్రామ శివారులో ఒక బొలెరో వాహనాన్ని అక్రమంగా తరలిస్తున్న పీడిఎస్ బియ్యాన్ని పట్టుకోవడం జరిగింది. దాన్ని మనం తీగలాగితే డొంక కదిలినట్టుగా ఇక్కడి నుంచి మన దగ్గర నుంచి బెనిఫిషరీ నుంచి కలెక్ట్ చేసుకొని కొద్ది కొద్దిగా కలెక్ట్ చేసి దాన్ని జహీరాబాద్కి తరలించి అక్కడ పెద్ద లోడ్ చేసుకొని అక్కడి నుంచి కర్ణాటకకి తరలిస్తున్నటువంటి ఒక గ్యాంగ్ని మనం పట్టుకోవడం జరిగింది. ఇందులో ఇనిషియల్గా మనం బొలెరో వాహనాన్ని ఇక్కడ పట్టుకొని పెద్దేముల్లో కేసు నమోదు చేసుకొని ఫోర్ ట్వంటీ చీటింగ్ మరియు ఎసెన్షియల్ కమాడిటీ యాక్ట్ కింద కేసు నమోదు చేసుకొని ఫర్దర్ ఇంటరాగేషన్ చేయగా మనకి ఇక్కడి నుంచి ఇక్కడ మనకి మొదటగా ఇద్దరు వ్యక్తులు దొరుకుతారు. బొలెరో వాహనంతో పాటు దాని యొక్క ఓనర్ ప్రేమ్ సింగ్, ఇతను చించోలి జిల్లా, కర్ణాటక రాష్ట్రం. అతని యొక్క డ్రైవర్ నార్సింగ్, ఇతను కూడా చించోలి డిస్టిక్, కర్ణాటక. వీళ్ళిద్దరిని మన బొలెరో వాహనంతో పాటు.